ఇప్పుడు వీడి స్వేచ్ఛ చెప్పాను, రాజకీయము, రాజ్యము, సినిమాలు, క్లబ్బులు, పబ్బులు, ఈ త్రాగుడు అనేటటువంటి వ్యసనాలు, ఈ లోక అధికారము, లోక భోగములు, లోక సంపద, ఇవన్నీ వీడు కలిగి ఉన్నాడు. కనుక వీడి స్వేచ్ఛను తీసేయటానికి సంకెళ్ళు వేసేసాడు. తరువాత అగాధములో వేసి తాళం వేశాడు. తాళము చెవి ఎవరి దగ్గర ఉందంటే ఈ సృష్టిని చేసిన సృష్టికర్త దగ్గరే ఉంటది. ఈ సృష్టిని చేసిన వారి దగ్గరే అధికారం ఉంటది. అందుకే ప్రభు చెప్తున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగముల సజీవుడనై ఉన్నాను.
కడపటివాడను,
మరణము యొక్కయు పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
పాతాళలోకం నా
ఈ అగాధము పాతాళము తాళము చెవి మొదటివాడు అనగా కడపటివాడు అనగా ప్రారంభమైనే ముగింపాయనే యేసు ప్రభువే. ఈ తాళము చెవి ఎవరి దగ్గర ఉంది? యేసు ప్రభు దగ్గర ఉంది. ఆయన సాతానుని అగాధములో వేసి అగాధమునకు ముద్ర వేసి తాళం వేశాడట. అర్థమైన వాళ్ళు హల్లెలూయా. 1000 సంవత్సరాలు మట్టులేని గోతిలో వాడు ఉంటే యేసు ప్రభు భూమి మీద 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు.